Tirumala Tirupati దేవస్థానానికి భక్తుల తాకిడి భారీగా పెరిగింది. కొన్ని నెలలుగా స్వామివారి మొక్కులు తీర్చుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ క్రమంలో భారీగా నగదు, ఇతర విలువైన వస్తువులను స్వామివారికి సమర్పిస్తున్నారు. Tirumala తిరుపతి దేవస్థానం హుండీకి కాసుల వర్షం కురుస్తోంది. గతేడాది కాలం నుంచి స్వామివారి హుండీ ఆదాయం ప్రతి నెలా వంద కోట్లకు పైగానే సమకూరుతూ వస్తోంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో శ్రీవారికి హుండీ ద్వారా పదమూడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం టీటీడీ అధికారులు వెల్లడించారు. ప్రతి నెలా వంద కోట్ల మార్కును దాటినట్టు అధికారులు తెలిపారు. ఈ క్రమంలో జూలై నెలలో అత్యధికంగా నూట ఇరవై తొమ్మిది కోట్ల హుండీ ఆదాయం లభించింది. నవంబర్ నెలలో అత్యల్పంగా నూట ఎనిమిది కోట్ల హుండీ ఆదాయం వచ్చినట్టు తెలిసింది. డిసెంబర్ నెలలో కూడా వంద కోట్ల మార్కును హుండీ ఆదాయం దాటినట్టు టీటీడీ వెల్లడించింది. వరుసగా ఇరవై రెండో నెల కూడా వంద కోట్ల మార్కును దాటినట్టు తెలిసింది. డిసెంబర్ నెలలో శ్రీవారికి హుండీ ద్వారా నూట పదహారు కోట్ల ఆదాయం వచ్చినట్టు అధికారులు స్పష్టం చేశారు.